Good evening. ఇండియాలో అయితే గుడ్ మార్నింగ్ చెప్పొచ్చు అనుకుంటా. ఇప్పుడు యుఎస్లో అట్లాంటిలో ఉన్నాం కాబట్టి గుడ్ ఈవినింగ్ చెప్తున్నాం. షేర్ మార్కెట్ క్లోజ్ అయిపోయింది ఫ్రైడే పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు. దీన్ని మనము విశ్లేషణను గమనించినట్లయితే షేర్ మార్కెట్ కొద్దిగా డౌన్ కావడం జరిగింది. దీని కారణాలను మనం అన్వేషించినట్లయితే ముఖ్యంగా టీసీఎస్ రిజల్ట్స్ ఆశాజనకంగా లేవు కాబట్టి మనకు IT రంగ షేర్లు కొద్దిగా డౌన్ఫాల్ అయింది. అదేవిధంగా నిఫ్టీ కూడా డౌన్ఫాల్ అయింది. ఇక్కడ ముఖ్యంగా సుజ్లాన్ అనేటువంటిది గ్రీన్ ఎనర్జీకి వెళ్తుంది కాబట్టి అది టార్గెట్లు అన్నీ కూడా చాలా ఎక్కువ రేంజ్లో ఇవ్వడం జరిగింది. అది మంచి పర్ఫార్మెన్స్ చూపించినట్లు మనకు కనిపిస్తుంది. ఇంకా మిగతా విషయాలను కూడా మనం గమనిస్తే ఈ ట్రా యుఎస్ అధ్యక్షుడైన ట్రంప్ విధానాలు, అదేవిధంగా అంతర్జాతీయ పరిస్థితులు, ఇవన్నీ కూడా భారతీయ మార్కెట్కు కొంత నెగిటివ్గా రావడం జరిగింది. అదేవిధంగా రిజల్ట్స్ కూడా వస్తూ ఉన్నాయి. అదేవిధంగా IT రంగంకు సంబంధించినటువంటి రిజల్ట్స్ మిగతావి కూడా అంత అగ్రెసివ్గా ఉండవేమో అని ఆలోచనలో ఇన్వెస్టర్లు అందరూ భావిస్తున్నారు. ఇక ఐపీఓలు రకరకాలైనటువంటి ఈ వారంలో జరిగినటువంటి అన్నీ కూడా మనం గమనిస్తే ఒడిదుడుకులు ట్వంటీ ఫైవ్ థౌజండ్ పై వరకు వెళ్ళి నిఫ్టీ మళ్ళీ కిందికి రావడం, ఈ రెసిస్టెన్సు సపోర్టు ఇవన్నీ కూడా అన్నీ కూడా డౌన్ఫాల్ కావడం జరిగింది. అందువల్ల ఈ వారం అంతా కూడా షేర్ మార్కెట్ ముఖ్యంగా డౌన్లో ఉన్నట్లే మనం గమనిస్తూ ఉన్నాం. ఇది మనకున్నటువంటి సమాచారం. మండే నుంచి ఈ మనము ఎప్పుడు కూడా ప్రమాణం మండే టు ఫ్రైడే తీసుకుంటాం. ఫ్రైడే క్లోజింగ్ను కూడా గమనించడం జరిగింది. ఈ యొక్క అన్ని విషయాలను గమనిస్తే ఈ వారం అంతా కూడా ఒడిదుడుకులతోటే షేర్ మార్కెట్ పనిచేసింది అనేది మనకు అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా మనం జనరల్గా ఇండియాలో ఉంటే ఇండియా యొక్క పేపర్స్ ఏదైతే ఈనాడు ఉందో బ్రహ్మాండంగా విశ్లేషణ ఇస్తూ ఉంటారు వాళ్ళు. తర్వాత జ్యోతి, తర్వాత సాక్షి కూడా మూడు పేపర్లను గమనించి మనం వీడియోలు చేస్తూ ఉంటాం. కానీ మనకి ఈ అవకాశం ఇక్కడ లేదు కావున ఫిజికల్గా పేపర్లు ఇక్కడ దొరకవు కాబట్టి మనం ఆన్లైన్లోనే ఏదైనా చదివి దాని గురించి విశ్లేషణ చేస్తుంటాం. అదేవిధంగా ఈ యొక్క షేర్ మార్కెట్లో ఒడిదుడుకులు అనేవి సర్వసాధారణం కాబట్టి మళ్ళీ నెక్స్ట్ వీక్ ఏ విధంగా ఉండబోతుందంటే ఇక్కడ అన్నీ కూడా పరిస్థితుల ప్రభావం వల్లనే ఉంటుంది. కంపెనీ యొక్క ఎఫ్ఎంజీ రంగం బాగా హల్ మంచి పర్ఫార్మెన్స్ చేసినట్లు, అది మళ్ళీ ఐపీఓలోకి రాబోతున్నట్లు కూడా మనకు వార్తలు వస్తున్నాయి. వీటన్ని నేపథ్యంలో ఈ యొక్క ఎఫ్ఎంజీ రంగం బాగా అప్ ట్రెండ్ వెళ్ళే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. నెక్స్ట్ మనం చెప్పబోయేది ఏంటంటే నెక్స్ట్ వీక్ ఏ విధంగా ఉండబోతుంది అనే దాన్ని మళ్ళీ మనం సండే దీనికి సంబంధించిన ఒక వీడియోను చేస్తాం. నా పేరు why Chennakeswara Reddy social. Thank you very much.